అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసం ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వ్యక్తులకు మనసులో ఉన్నటువంటి ఆలోచనల్లో స్పష్టత ఏర్పడుతుంది. గత కొంతకాలంగా ఉన్నటువంటి అయోమయ పరిస్థితులకు సమాధానాలు దొరికే అవకాశం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఆందోళన వదిలి ప్రశాంతంగా వ్యవహరిస్తే మంచి ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి బాధ్యతలు పెరిగి సూచనలు ఏర్పడిన పై అధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం చాలా మంచిది. కొత్త పని లేదా ప్రాజెక్టు బాధ్యతలు ఏర్పడవచ్చు. వ్యాపారస్తులకు లాభాలు ఏర్పడిన అదేవిధంగా ఆలస్యం కావచ్చు, కానీ అవకాశాలు చేజారకుండా ఉంటాయి. భాగస్వామి వ్యాపారంలో జాగ్రత్త వహించాలి. ధనలాభం ఏర్పడుతుంది. ఖర్చులు కూడా సమానంగా ఉంటాయి. పాత బాకీలు వసూలు అయ్యే అవకాశమనే చెప్పవచ్చు. రుణాల విషయంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవటం చాలా మంచిది. ప్రేమ సంబంధాలలో స్పష్టత ఏర్పడుతుంది. అనుమానాలకు తావివ్వవద్దు. వివాహితులకు జీవిత భాగస్వామితో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చినా చర్చల ద్వారా పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యులతో సంయమనం పాటించడం చాలా మంచిది. పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి చర్చిస్తారు. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. తలనొప్పి, నిద్రలేమి, ఒత్తిడిలో ఉన్న సమస్యలు తొలగున. నీరు ఎక్కువగా తాగి విశ్రాంతి తీసుకుంటే చాలా మంచిది. ఒత్తిడి కూడా తగ్గుతుంది. రేపటి రోజు ఈ యొక్క రాశి వారికి అనుకూలత ఏర్పడుతుంది. స్నేహం ప్రేమగా మారే సూచనలు కూడా ఏర్పడిన. ఇప్పటికే ఎవరో నచ్చిన వ్యక్తి ఉంటే వారితో మాట్లాడేందుకు అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పవచ్చు. పెళ్లి విషయంలో ఆలోచిస్తున్నటువంటి వారికి సానుకూల సంకేతాలు కూడా ఏర్పడతాయి. ఒంటరి ఒంటరితనం భావన కొంచెం పెరిగే అవకాశం ఉంది. గత అనుభవాలను తలుచుకుని బాధపడకుండా జాగ్రత్త వహిస్తారు. ఆశాజనకంగా ఉంటుందనే చెప్పవచ్చు. రేపటి రోజు గతంలో ఉన్నటువంటి నిరాశలు లేదా ఆలస్యాలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని తగ్గించినా రేపు మాత్రం కొత్త ఆనందం ఏర్పడుతుంది. అనుకోకుండా ఒక వ్యక్తి కూడా పరిచయం ఏర్పడుతుంది. అది స్నేహంగా మొదలై ప్రేమగా మారే సూచనలు కూడా ఏర్పడిన. మీ యొక్క మాటల్లో నిజాయితీ, ఆలోచనలో స్పష్టత ఉంటే ఎదుటి వ్యక్తి యొక్క మంచి ప్రభావం కూడా ఏర్పడుతుంది. పెళ్లి విషయంపై ఆలోచిస్తున్నటువంటి వారికి ఇంట్లో పెద్ద లేదా పెద్దల ద్వారా చర్చలు మొదలయ్యే అవకాశాలు కూడా ఏర్పడిన. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సంయమనం పాటించడం చాలా మంచిది. ఒంటరితనం అనిపించినప్పుడు నిరాశ చెందకుండా మీ యొక్క లక్ష్యాలపై దృష్టిని పెట్టి మీ యొక్క స్థిరత్వమే మీకు సరైనటువంటి వ్యక్తిని దగ్గర చేస్తుందని నమ్మటం చాలా మంచిది. ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన పద్ధతులను అవలంబిస్తారు, నూతనంగా ఆలోచిస్తారు, పెట్టుబడులను ఆస్వాదిస్తారు, శుభ ఫలితాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారంలో మీరు ఆశించినటువంటి ఫలితాలను కూడా ఏర్పరచుకుంటారు. చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. మీరు ఆశించినటువంటి ఆర్థిక ఫలితాలు కూడా ఏర్పడిన కీలక వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కొందరు వ్యక్తులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాలలో ముందడుగు కూడా వేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అధికారుల ప్రశంసలు ఏర్పడిన పెట్టుబడులు పెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. శక్తితో ఆలోచించి ముందుకు సాగుతారు. వ్యాపార రంగంలో వారికి ముఖ్యమైనటువంటి సమస్య పరిష్కరిస్తారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగును. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగును. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి. కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి మొదలు పెడతారు. అదేవిధంగా కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. ఒక వార్త సంతోషాన్ని కలిగిస్తుంది. శ్రమ తగ్గుతుంది. మీరంటే గిట్టిన వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు కాబట్టి జాగ్రత్త వహించాలి. కలహాలు లేకుండా జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా ఎదుగుతారు. ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడం వలన సమస్యలను కూడా పరిష్కరించుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు. తరచూ నిర్ణయాలు మార్చుకున్నా జాగ్రత్త వహిస్తారు. బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు. యశోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు సక్రమంగా పూర్తి చేస్తారు. మిత్రుల సహకారం ఏర్పడుతుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ఆటంకాలు తొలగిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. కొత్త పనులు ప్రారంభించేటప్పుడు అనుకూలంగా ముందుకు సాగుతారు. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. నిర్మలమైనటువంటి మనసుతో చేసే పనులు సత్వర విజయాన్ని అందించుకుంటారు. విజ్ఞానపరంగా ఎదుగుతారు. అధికార పరిధి పెరుగుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అవసరానికి సహాయం చేసేవారు కూడా ఏర్పడిన అదేవిధంగా స్పష్టత పెరుగుతుంది. కీలక విషయాలలో తోటి వారి సలహాలు మేలు చేస్తాయి. సమయాన్ని వృధా చేయవద్దు. ధైర్య